హలో అండి, ఈరోజు రంజక చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. రంజక చట్నీ అంటే ఏం లేదండి, వ్యాడిగి మిర్చితో చేస్తారు ఈ చట్నీని. కాకపోతే ప్రస్తుతానికి నేనైతే మనం రెగ్యులర్గా యూస్ చేసే మిరపకాయలతోనే చూపిస్తున్నాను. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక పాత్రలోకి ఎండుమిరపకాయలని తీసుకొని నీళ్లు పోసి పది నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్లను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత తొడిమలు తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. లేదంటే ఇవి మిరపకాయలు వేడిగా ఉంటాయి కాబట్టి తొడిమలు తీయడానికి రాదు, కాలుతూ ఉంటుంది. పండు మిరపకాయలు అందుబాటులో ఉంటే వాటితో కూడా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉడకబెట్టి చేసుకోండి. చూడండి, సేమ్ పండు మిరపకాయలు లాగానే అనిపిస్తుంది కదా ఇలా ఉడకబెట్టడం వల్ల. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని రెండు వెల్లిగడ్డల్ని పొట్టు తీసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి వేసుకోండి. అలాగే కారంని పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా బెల్లం వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల దాకా దొడ్డుప్పు వేసి వేయించిన జీలకర్ర పొడి, వేపించిన ఆవాలు, వేపించిన మెంతులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే గుప్పెడు కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ప్రస్తుతానికి నేనైతే వేయట్లేను. ఇంకా ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడి కాకుండా ధనియాలు ఉంటే వేపించి మీరు వాటితో పాటే గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే అండి, రంజక చట్నీ రెడీ అయింది. దీనికి పోపు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు కావాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఈ చట్నీని గ్రైండ్ చేసుకునేటప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు పడతాయి. మరీ ఎక్కువగా కూడా పోయాల్సిన అవసరం లేదు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడితో పాటు నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా నచ్చుతుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.